సంక్రాంతి పండగ రోజు మా ఊరు రామాలయం దగ్గర ఇక్కడైతే కోలాటం వేస్తున్నారండి. ఇక్కడ కోలాటం చేసే వాళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళే అండి. కొత్తగా కోలాటం అయితే నేర్చుకుంటున్నారనమాట. చూడండి వీడియో లాస్ట్ వరకు. అదృష్టం అంటే ఆస్తులు అంతస్తులు కలిగి ఉండటం కాదు, ప్రతిరోజు మనల్ని గుర్తుకు పెట్టుకొని ప్రేమగా పలకరించే మనుషుల్ని కలిగి ఉండటం నిజమైన అదృష్టం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది వచ్చేసి భోగి రోజు అండి. మార్నింగ్ ఐదు గంటలకైతే నిద్ర లేచి ఇలా అయితే మేము భోగి మంటలు వేస్తున్నాము. చూడండి. ధనుష్ ధనుష్ చూడరా, ధను కోతి.
పిన్ని ఏదిమా? పిన్ని లోకేష్ నిద్రపోయినావు ఇప్పుడు దాకా లోకేష్.
నిజానికి ఈ వీడియో నేను ముందే పోస్ట్ చేయాల్సింది. వీడియో అయితే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వటం మర్చిపోయాను అనమాట. తర్వాత నేను వీడియోలు చెక్ చేసుకుంటే ఇవి అయితే అలానే ఉండిపోయినాయి. అయ్యో, నేను వీడియోని ఎడిటింగ్ చేయటం మర్చిపోయాను, భోగి పండుగ రోజు షూట్ చేసినవి అలానే ఉండిపోయినాయి అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను అదైతే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి.
దాంట్లోనే పండగ.
అడుగు.
ఏంటి స్వప్న ఇక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటి చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఇక్కడ భోగి మంట వేసేటప్పుడు మా నాన్న, పెద్దనాన్న వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, ఆ అమ్మ, ఇంకా అన్నయ్యలు, అలాగే చెల్లెళ్ళు, వదినలు అందరం కలిసే ఉన్నామన్నమాట. ఇంకా కొంతమంది నిద్రపోతున్నారు. ఇదైతే తెల్లవారుజామున ఐదింటికి అనమాట. నిద్రలేచిన వాళ్ళమైతే వచ్చేసి భోగి మంటలు అయితే వేస్తున్నామన్నమాట. మామూలుగా చిన్నప్పుడైతే మార్నింగ్ ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఇలా చలిమంటలు వేస్తూ ఉంటాము. వీటి భోగి మంటలు ఇవే, అలాగే చలిమంటలు కూడా ఇవే అన్నమాట. వీడియో అయితే ఎక్కువే షూట్ చేశాను, కానీ ఇంకా భోగి పండుగ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు మొత్తం ఉంచటం ఎందుకులే అనిపించేసి ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేశాను అనమాట. ఓకేనా? ఇంక ఇక్కడైతే కొద్దిసేపు కొంచెం తెల్లారిన దాకా ఇక్కడే ఉన్నాము. మంచు పట్టిందనమాట బాగా. ఓకేనా? తర్వాత ఇదిగో మా వదిన అయితే ఇక్కడ ముగ్గేసిందండి, బాగుంది కదా నీట్గా. ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అనమాట. ముగ్గు అయితే నీట్గా భలే వేసింది. ఇక్కడైతే ఇంక అందరం నించొని ఉన్నామన్నమాట. మా చిన్నన్నయ్య వాళ్ళ బాబు అల్లుడు అనమాట. అస్సలు రానే రావట్లేదు, ఊరికే ఏడుస్తూ ఉంటాడు. ఎత్తుకుందామంటే అలవాట్లేదు కదా అందుకని. ఓకేనా? ఇంకా మా బుడ్డోడు చూడండి ఇక్కడ కుక్క పిల్లతోటి అయితే ఆట ఆడుతున్నాడు. మమ్మీ చూడు మమ్మీ షేకండ్ కూడా ఇస్తుందని అయితే అంటున్నాడు అనమాట. నిన్న వచ్చినప్పుడు షేకండ్ ఇచ్చిందంట కుక్క పిల్ల. ఇంకా దీంతో అయితే సరదాగా భలే ఆడుకుంటున్నారు. ఈ రేకులు వచ్చేసి మాదే అనమాట, అంటే అమ్మ వాళ్ళదిలేండి. <laughs> ఓకేనా? ఇంకా వెరగొడ్లు అయితే అక్కడే కట్టేస్తూ ఉంటారు. ఎండ వచ్చినా వర్షం వచ్చినా కొంచెం వెరగొడ్లకి తడవకుండా నీడ అనేది ఉంటుంది కదా అని రేకులు వేసారనమాట. ఇది చూడండి కుక్క పిల్లలు వచ్చేసి దూడ మీదకి ఎక్కినాయి అనమాట. మా బుడ్డోడైతే వీటితోటి తెగ ఆడుతూ ఉన్నాడు. కరుస్తే అన్నా కానీ కరవు మమ్మీ ఇవి కరవు అని అయితే అంటూ ఉన్నాడు అనమాట.
ఆగు ఆగు ధనుష్, కిందకు పెట్టురా, పైకి ఎత్తుతుంది. అది అంత పైకి ఎట్లాగ ఎత్తిద్ది?
ఇప్పుడు దాకా మేముంది కష్టం దగ్గర అండి. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఇదైతే ఇన్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు రోడ్డు అనమాట. చూడండి చక్కగా నిన్న నైట్ నేను భోగి కుండల ముగ్గులు వీడియో అయితే పెట్టాను కదా, ఇక్కడే అనమాట. ఇప్పుడైతే చూడండి చక్కగా కనిపిస్తున్నాయి కదా. మీ అందరికీ ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే చాలా వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను ఎక్కువ శాతం అమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి ఇల్లు అయితే నాకైతే భలే నచ్చుతుందండి. కరెక్ట్గా అటు ఇటు ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్డు ఉంటుంది. సూపర్ కదా. గొంతులు ఇట్లా ఏం లేకుండా స్ట్రైట్ రోడ్డు ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడికైతే రాముల వారు వచ్చారనమాట. అమ్మ అయితే ఇక్కడ పెడుతుంది. ఇది ఏంటిదంటే మిక్చరో ఏదో అంటారండి, బెరగొడ్లకు పెడుతూ ఉంటారనమాట. ఇంక ఇది పెడితే కొంచెం తింటుంది. బెల్లం ముక్క అయితే పెడుతున్నారనమాట పిల్లలు. చేత్తో పెట్టడానికి చాలా భయపడిపోతూ ఉన్నారు. అమ్మ అయితే పూజిస్తుంది పసుపు కుంకుమతోటి.
ఊరు రాయుడు ఏం తీసుకొస్తున్నావురా?
కొంచెం పైన పెట్టాలమ్మా. ఈ బెల్లం పెట్టమని గొడవ చేస్తుంది. వాడండి బెల్లంలే, కొంచెం బెల్లం ముక్క తెచ్చి ఒకటి పెంట.
అమ్మే, నేను ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్తా.
ఉమ్, వెళ్ళు.
ఇక్కడ.
ఇప్పటి వరకు మీరు చూసింది భోగి పండగ రోజు. ఇది వచ్చేసి ఆ రోజు నైట్ అండి. ఇక్కడైతే అమ్మ ప్రభ అయితే వేస్తుందన్నమాట. ప్రభ అలాగే రథాలు ఇంకా ఏవేవో ఉన్నాయండి ముగ్గుల పేర్లు. ఇవైతే నాకు గుర్తుకు రావట్లేదు, నిజానికి తెలియట్లేదు కూడా. పేర్లు అయితే వేసేటప్పుడు భలే చెప్తున్నారు. రథం ముగ్గు, ప్రభ ముగ్గు, అలాగే ఇంకా ఏవేవో పేర్లు ఉన్నాయి అన్నమాట. నిజానికి ఎవరికి వచ్చినవి ఎవరికి నచ్చినవి వాళ్ళైతే ఇట్లా ముగ్గులైతే వేస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి సంక్రాంతికి అనమాట. మరుసటి రోజు భోగి పండగ రోజు నైట్ వేస్తున్నారు సంక్రాంతి పండగ కోసం. ఓకేనా, నైట్ అయితే వేస్తూ ఉంటారనమాట. సంక్రాంతికి నెల పెడతారండి. నెల రోజుల నుంచి డైలీ ఇలా ముగ్గులైతే వేస్తూ ఉంటారనమాట. నైటే ముగ్గేసుకొని పడుకుంటారు. పడుకునే ముందు నైట్ ముగ్గులు వేసుకుంటారు. అలాగే నైట్ అంతా ముగ్గేసి గోబి గొబ్బెమ్మలు పెడతారనమాట. గొబ్బెమ్మలు పెట్టి సంక్రాంతి రోజు ఆ గొబ్బెమ్మలతోటి పొంగల్ కానీ లేదా భోగి మంటల్లో కానీ ఆ గొబ్బెమ్మలు అనేవి వేస్తూ ఉంటారు. ఆవు పేడతోటి అయితే గొబ్బెమ్మలు పెడతారండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తీసి వాటిని పిడకలు చేసి ఆ పిడకలతోటి పాయసం వండటం లేదా ఆ పిడకలతోటి భోగి మంటలు వేయటం ఇట్లాంటివి అయితే చేస్తూ ఉంటారు. నెల రోజులు పెట్టిన వాళ్ళు మాత్రమే సంక్రాంతి, భోగి, కనుమ రోజు కూడా గొబ్బెమ్మలు అయితే పెడతారు. కనుమ రోజు పెట్టరు కానీ భోగి రోజు, సంక్రాంతి రోజు గొబ్బెమ్మలు అయితే పెడుతూ ఉంటారు. మా అమ్మ అంటుంది నెల రోజులు పెట్టలేదు కదా, ఈ ఒక్క రోజు ఈ ఈ పండుగ రోజు ఎలా పెడతామని అయితే అంటూ ఉందన్నమాట. నెల రోజులు పెట్టాలంట మా అమ్మ చెప్పింది. మా గొబ్బెమ్మలు పెడదామని అంటే ఆ గొబ్బెమ్మలు నెల స్టార్ట్ చేసినప్పటి నుంచి పెట్టాలి. నెల రోజులు పెట్టేసి సంక్రాంతి పండుగ రోజు వాటిని చెప్పాను కదా పాయసం కానీ భోగి పండుగ రోజు మనకి భోగి మంటలు వేస్తారు కదా వాటిల్లో కానీ వేస్తూ ఉంటారంట. ఇంకా అలా అయితే ఏం పెట్టలేదు. ఇదిగో ఇక్కడైతే అమ్మ అయితే ముగ్గేస్తుంది. తర్వాత కలర్స్ అయితే రుద్దుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే లేరండి. మా పిల్లలు మా వారైతే అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళారనమాట. ఇంక అక్కడే ఉన్నారు. వస్తే రేపు వస్తారేమో, రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు నాకు తెలిసి అయితే. ఓకేనా? ఇక్కడైతే చూడండి చక్కగా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. నేను కూడా కొంచెం అయితే హెల్ప్ చేశాను అనమాట అమ్మకి ముగ్గు వేయటంలో. నాకు ముగ్గు వచ్చేసి కర్ర నీట్గా రాదనమాట, సన్నగా నీట్గా రాదు, వెడల్పుగా వస్తూ ఉంటుంది. అందుకే ఎక్కువ నేను ముగ్గుతోటి వేయను. ఇదిగో చూడండి మొత్తానికైతే ఇక్కడ ముగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇది రథం ముగ్గ, ప్రభ ఏమంటారు నాకు తెలియట్లేదు. ఓకేనా? చూడండి ఎలా అనిపించింది. లైటింగ్ అయితే లేదబ్బా, అంత బాగా చీకటిగా ఉంది. అయినా కానీ నేనైతే వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా ఒకసారి ఈ ముగ్గు వేయటం పూర్తయిపోయిన తర్వాత ఇంకా ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేసారో చూద్దామని అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి పీటల ముగ్గు అనుకుంటా <laughs> అంటారు, ఇది రథం ముగ్గు అనుకుంటా. చూడండి మా వదినమ్మ వేస్తున్నట్టుంది. మొత్తం ఒకసారి ఎవరు ఎలా వేసారు ఏంటనేది చూద్దామని ముగ్గు వేయటం అయి పూర్తి అయిపోయిన తర్వాత నేనైతే వెళ్తున్నాను. ఇదైతే అసలు కనిపించట్లేదు చీకట్లో. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇంకొకటి రథం ముగ్గు అని అనుకుంటున్నాను. బాగుంది కదా. అన్నీ అయితే నేను ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుంటూ చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బజార్లో ఎవరు ఎలా ముగ్గులేసారు చూడటం అనేది భలే సరదాగా ఉంటుంది. ఇక్కడైతే ఇది బాగుంది కదా, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ భలే ఉంది, చిన్న రథం ముగ్గులాగా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి సంక్రాంతి పండగ రోజు నైట్ అండి. ఇక్కడైతే కోలాటం వేస్తున్నారు మా ఊరి రామాలయం దగ్గర. ఇక్కడ కోలాటం వేసే వాళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళే అండి. కోలాటం అయితే నేర్చుకుంటున్నారంట రెండు గ్రూపులుగా. వీళ్ళు వచ్చేసి ఫస్ట్ గ్రూప్ అంటండి, ఇప్పుడు సంక్రాంతికి వేస్తున్నారు. ఇది సంక్రాంతి పండుగ రోజు నైట్ అన్నమాట. చాలా చక్కగా వేస్తున్నారండి, చాలా బాగా వేస్తున్నారు. పిల్లలు ఉన్నారు ఇందులో, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది అనమాట. మా ఊరోళ్ళు ఇలా కోలాటం వేస్తూ ఉంటే చూస్తున్నాం కదా. చుట్టూ కూడా అందరూ ఊరు వాళ్ళందరూ వచ్చి చక్కగా చూస్తున్నారండి. వీళ్ళైతే చాలా చక్కగా నేర్చుకున్నారు. ఇక్కడ బ్లాక్ షర్ట్ అతను ఉన్నాడు కదా, ఆ అబ్బాయి అన్నమాట డ్యాన్స్ నేర్పేది వీళ్ళందరికీ, చాలా చక్కగా నేర్పించాడు. ఇంకొక బ్యాచ్ కూడా ఉన్నారండి, ఇంకొక గ్రూప్ ఉందన్నమాట. వాళ్ళు వచ్చేసి శివరాత్రి రోజు కోలాటం అయితే వాళ్ళ గ్రూప్కి ఆ రోజు అంట. అందరూ కూడా చాలా చక్కగా నేర్చుకొని భలే వేస్తున్నారండి కోలాటం. చూడముచ్చటగా ఉంటుంది కదా ఇలాంటివి చూడటానికి. నిజానికి ఒరిజినల్ వాయిస్ ఉంచితే మీకైతే చాలా ఇంట్రెస్ట్గా చూడాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ నేను ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేకపోతున్నాను, ఎందుకంటే తెలుసు కదా యూట్యూబ్ రూల్స్ ప్రకారం అలా మనం ఒరిజినల్ వాయిస్ ఉంచేసామంటే కాపీరైట్, స్ట్రైక్లు, కమ్యూనిటీ ఇట్లాంటివి కొన్ని అయితే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. అందుకే అనమాట నేనైతే ఒరిజినల్ వాయిస్ ఉంచలేదు. ఇంకా నేనైతే వీటిల్లో కొన్ని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాను, స్టోరీ పెట్టాను, అలాగే వాట్సాప్లో షేర్ చేశాను. ఇంక ఇవన్నీ ఇలా చేసినప్పుడు మనం అలానే ఉంచేసామంటే ఖచ్చితంగా కాపీరైట్, స్ట్రైక్ ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి అనమాట. అందుకే భయపడుతూ ఒరిజినల్ వాయిస్ అయితే కొంచెం కూడా ఎక్కడా ఉంచట్లేదు. ఒకవేళ చూడాలనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చూడండి, ఓకేనా.
కానీ నాకైతే కొంచెం ఎక్కడో అరే ఒరిజినల్ వాయిస్ ఉంచితే బాగుండేది కదా చూడటానికి అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాము, మనమైతే ఒరిజినల్ వాయిస్ ఉంచకూడదు కదా యూట్యూబ్ రూల్స్ ప్రకారం. ఓకే అండి, నేనైతే వీడియో అయితే చాలానే షూట్ చేశాను, కానీ మొత్తం అయితే ఇందులో పెట్టట్లేదండి యూట్యూబ్లో. ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం పెట్టకూడదు, ఇది ఓన్ కంటెంట్ కాదు కదా. అలా అని ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా జస్ట్ ఇలా చేశారు అని అంతే. అంతకు మించి ఇక్కడ నేను ఇంకా చేసింది ఏం లేదు కదా. అందువల్ల ఎక్కువ ఇలానే పెట్టేశామంటే స్ట్రైక్లు వస్తాయి అన్నమాట. అందుకని నేను ఇంకా ఎక్కువ పెట్టట్లేదు. చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో, ఎఫ్బీలో చూడండి, అందులో కూడా పోస్ట్ చేశాను. స్టోరీస్ కూడా పెట్టాను, అంటే ఇప్పుడు కాదులే సంక్రాంతి రోజు ఆ రోజే పెట్టేశాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే భోగి రోజు అలాగే సంక్రాంతి రోజు వీడియో అనమాట. అంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను ఇందులో, కంటిన్యూగా అయితే లేదు. కానీ ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.